హలో ఫ్రెండ్స్, ముందుగా అయితే లడ్లు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. లడ్డూలు మనం బయట నుంచి తెచ్చుకోవడం కాకుండా మన చేత్తో మనమే చేసుకొని ఇలా తింటుంటే ఆ టేస్టే వేరు అండ్ ఆ ఫీలింగే వేరు కదా. సో మీరు కూడా బయట కొనకుండా ఇలా వీడియోలో చూసి మీకు నచ్చినట్టుగా మీకు ఇష్టమైనట్టుగా ఇలా చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా మంచిగా చేసుకోవచ్చండి. నేనైతే బూందీ లడ్డూలు ఇది చేసేది సెకండ్ టైము, అయినా కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మనం పుట్టుకతోనే ఎవరు కూడా ఏది సాధించలేవరండి, అన్నీ నేర్చుకుంటూనే ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. సో ఇలాగే నాకు బూందీ లడ్డూలు కూడా నేను కూడా నేర్చుకొని ఇలా ట్రై చేసి వచ్చాక మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నాను. మీరు పప్పుకు వేరే కొలతలు ఉంటాయి, ఇక్కడ పిండికి వేరే కొలతలు ఉంటాయండి. నేనైతే ఇలా పిండి కొలతలతో ఇప్పుడు చెప్తున్నాను. ముందుగా అయితే గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. పిండికి పప్పుకు డిఫరెంట్ ఏంటో ఇప్పుడే చెప్తానండి. ఇలా మనము ఒక కప్పు బియ్యం శనగపిండి తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు షుగర్ని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము శనగపిండి పట్టిస్తాం కదా, పిండి లెక్క ఒక కేజీ శనగపిండికి రెండు కేజీల వరకు చక్కెరని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది డిఫరెంట్. ప్రస్తుతానికి మనం పిండితో చేస్తున్నాం కాబట్టి ఒక కప్పు ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాసు షుగర్ అనేది చక్కెర సరిపోతుంది. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. అయితే మనం ఏ రెసిపీ చేసినా కూడా ముందుగా అయితే పిండిని జల్లించుకోవాలండి, అది మెయిన్ థింగ్. ఇప్పుడు ఇలా జల్లించుకున్న పిండిలో మనం మధ్యలో పోసుకోవాలండి నీళ్ళు. ఇలా సైడ్ కాకుండా మధ్యలో పోసుకున్నాం అనుకోండి, ఇలా మధ్యలో పోసుకొని కలుపుకుంటే మనకి పిండి అనేది ఉండలు ఉండలు రాకుండా చాలా చక్కగా నీట్గా వస్తుంది అండ్ ఎక్కువ టైం కూడా తీసుకోదన్నమాట. సో అలా కలుపుకోండి. మరి పిండి ఎలా ఉండాలంటే నెరీ చిక్కగా కాకుండా నెరీ లూజ్గా కాకుండా ఈ విధంగా మీడియం సైజ్ ఇలా ఉంటే మనకి బూందీ అనేది చక్కగా వస్తుంది. సో ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఐరన్ కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాతనే ఇలా వేయండి. మీ దగ్గర బూందీ గంటె ఉంటే ఓకే, లేదు అంటే ఇలా చిల్లుల గరిటె తీసుకొని ఇలా శనగపిండిని ఇలా ఒక గ్లాస్తో వేయండి. మనకి పొంగి మంచిగా వస్తుందండి బూందీ అనేది. నేను బూందీ కలిపేటప్పుడు అయితే పిండిలో ఉప్పు కారం ఏమి వేయలేదండి, జస్ట్ శనగపిండిలో నీళ్ళు పోసి మాత్రమే కడిపాను. ఒక సోడా ఉప్పు కానీ అసలు ఏం వేయలేదండి, జస్ట్ అలా కలిపాను. ఎందుకంటే మనం చేసేది ఇక్కడ బూందీ లడ్డీ కదా, ఇది ఎలా రావాలంటే మనకి పైన క్రిస్పీగా లోపల మెత్తగా రావాలన్నమాట.
సో ఎక్కువ మాత్రం కాల్చకండి, జస్ట్ అంటే పచ్చివాసన పోయి ఒక టూ టైమ్స్ అటు ఇటు అన్న తర్వాత ఈ విధంగా అయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో అలాగే మిగతా పిండిని అంతా కూడా ఇలాగే వేసుకోవాలి. ఏంటంటే మనము వేసుకున్న తర్వాత చిల్లుల గరిటెని ఒకసారి తూడ్చుకోవాలండి, లేదంటే మనకి సాగినట్లుగా వస్తుంది. అండ్ ఒక వాయి వేసిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వేయండి, మళ్ళీ వెంటనే వేయకండి, ఎందుకంటే ముద్దలు కట్టినట్టుగా లేదంటే పొంగకుండా వస్తుంది. సో ఇలా బూందీ అంతా కూడా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో మనం సగం అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, మనకి బూందీ అనేది ఈ విధంగా ఉండాలి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటేనే మనకి బూందీ లడ్డూలు అనేవి చక్కగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఇలా పక్కకు పెట్టి మనం పాకం అనేది పట్టుకున్నామండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా చక్కగా పట్టుకోవచ్చండి. ఇక్కడ పాకం కదా, భయపడాల్సిన అవసరం ఏం లేదండి. మనము ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, సో అలాగే ఒక కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నాను, అంతేనండి. అలాగే ఒక గ్లాస్ నీళ్ళు పోసి అదే గ్లాస్లో ఒక పావంతు నీళ్ళు కూడా ఇంకొంచెం తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చక్కెరని ఒకసారి ఉండలేమీ లేకుండా జస్ట్ ఇలా ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టేయడమే. ఇప్పుడు ఈ చక్కెరనంతా బాగా కరగదీసి మనకి లేత పాకం వచ్చేలా చూసుకోవాలి. ఈలోగా చక్కెర కరిగే లోపు మనము ఇంకొక చిన్న కడాయి తీసుకొని దాంట్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. లడ్డూల్లో నెయ్యి అనేది కంపల్సరీ అండి. ఇప్పుడు నెయ్యి అంతా కరిగిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు ఇలా వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట వీటిని. ఇప్పుడు బెల్లం అనేది సారీ అండి షుగర్ అనేది మంచిగా కరిగిపోయింది కదా. సో మనము మధ్య మధ్యలో చాలాసార్లు కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనకి పాకం అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. సో మధ్య మధ్యలో ఈ విధంగా లేత పాకం వచ్చేంత వరకు, తీగ పాకం వచ్చేంత వరకు మనం చెక్ చేసుకుంటూనే ఉండాలండి, ఎక్కడికి వెళ్ళకూడదు. మనకి ఇప్పుడైతే ఇలా పాకం అవుతుండగానే బూందీ ఉంది కదండి, సగం తీసి కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి బూందీ లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. కొంతమంది టిప్ చెప్తారు, కొంతమంది చెప్పరండి. సో నేనైతే చెప్తున్నాను. సో ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. మీకు అలా రాకపోతే కనుక ఒక ప్లేట్లో వాటర్ పోసి పాకాన్ని ఇందులో కొంచెం పోసామనుకోండి, అది ఎటు అటు అయిపోతే పాకం రానట్టు, ఒకే దగ్గర ఉండి ఉంటే మనకి పాకం వచ్చినట్టు. సో ఇక్కడ నేనైతే బూందీని సగం వరకు మిక్సీ పట్టాను. మనకైతే ఇక్కడ చూడండి తీగ పాకం అనేది వచ్చిందండి. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. మెయిన్ మనకి ఇక్కడ ఏలకల పొడి అయితే చేశానండి, నేనే మిక్సీలో పట్టాను. మీరు బయట తెచ్చుకోవాలన్నా తెచ్చుకోవచ్చు. వెంటనే వేడిగా ఉన్నప్పుడే వేసేయాలండి. బూందీని మిక్సీ పట్టింది అండ్ బూందీ రెండు కూడా కలిపేశాను ఒక దాంట్లోనే. ఇప్పుడు ఆ బూందీనంతా కూడా ఇందులో వేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అండ్ నెయ్యి వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి నెయ్యి ఎందుకు వేయాలి అంటే కనుక మనకి ఇక్కడ పాకం అనేది చల్లారితే ఎక్కువ శాతం గడ్డ కడిపోతుంది. సో మనకి పాకం చల్లారిన తర్వాత గడ్డ కట్టకుండా మనకి జ్యూసీగా లడ్డూలు రావాలంటే నెయ్యి కంపల్సరీగా వేసుకోవాలి. ఇన్ కేస్ నెయ్యి లేకపోతే కొనుక్కొచ్చుకోండి, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. బట్ నెయ్యి వేస్తేనే చాలా బాగుంటుంది. నెయ్యి వేసి ఈ విధంగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలండి. మూత పెట్టేసి ఒక పావు గంట ఇరవై నిమిషాలు అలా వదిలేయండి. దాని తర్వాత మన చేతికి ఆయిల్ కానీ ఇలా నెయ్యి కానీ కొంచెం రాసుకొని కొంచెం కొంచెం ఇలా తీసుకుంటూ లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా చాలా బాగున్నాయండి. మనం బయట తెచ్చిన దానికంటే ఇంట్లో చేసుకుంటే అసలు ఎంత బాగున్నాయి, అమృతం కంటే ఎక్కువగా బాగున్నాయండి. సో నన్ను నమ్మి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. And thanks for watching.